హాయ్ అండి, ఈరోజు ఒక ఫ్రీ వెబ్ డెవలప్మెంట్ని, అది కూడా గవర్నమెంట్ నుంచి ఆర్గనైజ్ చేస్తుంది, మీకు పరిచయం చేస్తాను. జనరల్గా ఒక స్టూడెంట్గా జాబ్ కొట్టాలి అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, కొన్ని లాంగ్వేజెస్ ఇంగ్లీష్ లాంటివి కూడా తెలిసి ఉంటేనే రేపటి రోజు ఈజీ అవుతుంది. అలాగే ఇప్పుడు వెబ్ డెవలప్మెంట్ కూడా ఎసెన్షియల్ అయిపోయిందండి. వెబ్ డెవలప్మెంట్ నేర్చుకున్న వాళ్ళకి రేపటి రోజు రెజ్యూమ్లో కొంత వెయిటేజ్ వస్తుంది, కొన్ని క్రెడిట్స్ వస్తున్నాయి, ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కూడా కాస్త కన్సిడర్ చేస్తున్నారు. సో ఇదే వెబ్ డెవలప్మెంట్ నేర్చుకోవాలంటే మనకు కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. జనరల్ డిగ్రీ చదివే వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది ఉంది. ఏమంటారా? ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్లోనే చెప్తారు చాలామంది. కానీ ఇప్పుడు తెలుగులో కూడా వెబ్ డెవలప్మెంట్ చెప్తే ముప్పై రోజుల్లో అయిపోతే, అది కూడా ఆన్లైన్లో అయిపోతే, వెబ్ డెవలప్మెంట్ నేర్చుకున్న తర్వాత టాపర్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి ఒక ఇంటర్న్షిప్ జాబ్ లాంటివో ఇస్తే, కొన్ని క్రెడిట్స్ ఇస్తే, అన్నిటికంటే ముఖ్యంగా ఈ కోర్స్ అంతా కూడా ఫ్రీగా ఇస్తే ఎలా ఉంటుంది? ఈ ఆఫర్స్ అన్నీ ఇప్పుడు మీకు వచ్చేసి.